Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
Good evening KIBHO family members. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన QLife MPP అనేది తీసుకోవడం వల్ల మనకు ఉండే బెనిఫిట్లు ఏమిటి సార్, కొంచెం క్లారిటీగా చెప్పండి అని మన సభ్యులైతే అడుగుతున్నారండి. మన గ్రూప్ సభ్యులైతే వాళ్ళ కోసం ఈ వీడియో అందరూ గమనించండి. మన QLife MPP అనేది మనకి దాని యొక్క ఖరీదు ఎంత అంటే 1250 రూపాయలు, 1250 రూపాయలు అండి. సో అది తీసుకోవడం వల్ల మనకి ఉండే బెనిఫిట్ ఏమిటి సార్ అని చాలామంది అడుగుతున్నారండి. కాబట్టి మీకైతే ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకైతే ఫుల్ క్లారిటీ ఇస్తాను. దాంట్లో పాటు మీకు ఉన్న డౌట్లు కూడా క్లియర్ అయితే అవుతాయండి. కాబట్టి అందరూ కూడా గమనించండి, స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందుగా మన ఛానల్కి కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమంది KIBHO సభ్యులకైతే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ టాపిక్ ఏంటంటే ఇది టాపిక్ వీడియోనండి. QLife MPP తీసుకుంటే మనకు ఉండే బెనిఫిట్స్ ఏమిటి అనేది జస్ట్ ఒక టాపిక్ వీడియోనే ఇది, మనకైతే గమనించండి. ఇది మన సభ్యులు అడిగారు, అదేవిధంగా తెలుసుకోవాలి అని చాలామందికి ఉంది. నాకు ఫోన్ చేస్తున్నారు కానీ ఎక్కువ మందికి అయితే ఆన్సర్ చేయలేకపోతున్నానండి. మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి చాలు. వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకైతే నేను 24 గంటలలోపు అయితే మీకు రిప్లై చేస్తానండి. దయచేసి ఫోన్ కాల్స్ మాత్రం చేయొద్దు. సో అదైతే గమనించండి. ఇక్కడ ఈ QLife MPP యొక్క వాల్యూ ఎంత అంటే ప్రైస్ ఎంత అంటే 1250 రూపాయలు. గమనించండి, 1250తో మనం తీసుకుంటే మనకి బెనిఫిట్ ఏమిటి, అసలు మనకుండే లాభం ఏమిటి అనేది తెలుసుకోవాలి, అందరికీ తెలియాలి. దాని గురించి ప్రత్యేకమైన వీడియో అండి. అయితే ఇది తీసుకోవడానికంటే ముందుగా అండి క్యూ లైఫ్లో మీరు అకౌంట్ తీసుకుని ఉండాలి. ఓకే, దాని గురించి మళ్ళీ నీకు ఫైనల్గా చెబుతాను. ఓన్లీ ఈ QLife MPP ద్వారా మీకుండే బెనిఫిట్స్ ఏమిటో నేను మొత్తం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గమనించండి. ఇక్కడ చూసారు కదండి, దాని యొక్క ప్రైస్ వచ్చేసి 1250 రూపాయలు అయితే ఉంటుంది. ఇది ఈ యొక్క ఎంపీపీ లింక్ అనేది QLife MPP link అనేది తీసుకోవడం ద్వారా మీకుండే బెనిఫిట్స్ ఏమిటంటే, ఫస్ట్ బెనిఫిట్ అండి, 14 ISDT అయితే మీకు రావడం జరుగుతుంది. విత్ ఇన్ స్పాట్ సెకండ్స్లో నుండి మీ క్యూలైఫ్ అకౌంట్లోనే చూపించింది. 14 ISDT అయితే మీకు రావడం జరుగుతుంది. 14 ISDT మీకైతే రావడం జరుగుతుందండి. ISDTకి సంబంధించిన ప్లాన్ అనేది ఆల్రెడీ చాలాసార్లు చెప్పారు మన గ్రూప్లో, మన ఛానల్లో కూడా. మరొకసారి సింపుల్గా చెబుతాను. ఈ ISDT ఏంటంటేనండి, ఇప్పుడు సాధారణంగా మనం క్రిప్టో ఎక్స్చేంజెస్లో ట్రేడ్ చేయాలంటే USDTతో చేస్తాం. ట్రేడింగ్ గురించి తెలిసిన వాళ్ళకి, ఎక్స్చేంజ్ వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలుసండి, USDT అయితే ట్రేడ్ చేస్తాం కదా. మన DQ ఎక్స్చేంజ్లో వచ్చేసి ISDTతో మనం ట్రేడ్ చేసుకునే అవకాశం అయితే మన CEO గారు మనకు కల్పించబోతున్నారండి. సో అక్కడ 1250 పెట్టి QLife MPP తీసుకుంటే మనం 14 ISDT coins అయితే మనకి రావడం జరుగుతుంది. ఆ 14 ISDT యొక్క వాల్యూ ఎంత అంటేనండి 1400 రూపాయలు. 1400 రూపాయలు అంటే 1 ISDT equal to 100 rupees అండి, 100 రూపాయలు. 14 ISDT మీకు రావడం జరుగుతుంది అంటే 1400 వర్త్ ఆఫ్ వాల్యూకి సంబంధించిన మీకు కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ మీరు 150 రూపాయలు ప్రాఫిట్లో ఉన్నారు. ఇప్పటికే 150 రూపాయలు మీరు ఆల్రెడీ ప్రాఫిట్లో అయితే ఉన్నారు. కాబట్టి చాలా చాలా మంచిగా అయితే ప్లాన్ అయితే ఉందండి. ఇప్పుడు ఈ 14 ISDTని మీరు ఎలా యూస్ చేసుకోవచ్చు సార్ మీరు నన్ను అడగొచ్చండి. డిసెంబర్ ఫస్ట్ వీక్లో మనకైతే మన ఎక్స్చేంజ్ స్టార్ట్ కాబోతుంది కదా. అప్పుడు ఆ ఎక్స్చేంజ్లో మన డీ కాయినే కాదండి, QCC కాయినే కాదండి, ప్రపంచంలో చాలా క్రిప్టో కాయిన్స్ అయితే ఉంటాయి. వాటిని కొనుక్కొని ట్రేడ్ చేయడానికి ఈ ISDT అయితే మీకు యూస్ అయితే అవుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే 1400 రూపాయలతో మీరు ఏదో ఒక క్రిప్టోని కొనవచ్చు మార్కెట్లో. మన DQ ఎక్స్చేంజ్లో ఏదో ఒక కాయిన్ కొనేసి అప్పటికప్పుడు మీరు కావాలనుకుంటే వాటిని అమ్మేసుకోవచ్చు. అప్పటికప్పుడు వాటిని అమ్మేసుకోవడం ద్వారా మీకు 1400 వాల్యూ గల INR అయితే వచ్చేసిద్ది. అప్పుడు మీకు అర్థమైంది కదా ఈ పాయింట్ అనేది. ఆ 1400 మీరు కావాలనుకుంటే బ్యాంకు కూడా విత్డ్రా పెట్టుకోవచ్చు. ఇది చాలా చాలా అద్భుతమైన ప్లాన్ అండి. 1400 రూపాయలు సంబంధించిన కరెన్సీ మీకు వస్తున్నట్లే. దీంతో మీరు ట్రేడ్ చేసి ఒక కాయిన్ని, ఏదో ఒక కాయిన్ని జస్ట్ కొని అమ్మేసేయండి. విత్ ఇన్ 1 మినిట్లో కొని అమ్మేసేయండి, కొని అమ్మేసేయండి. మీకైతే వాలెట్లోకి 1400 వచ్చేస్తే ఆ 1400 మీరు కావాలనుకుంటే బ్యాంకుకి విత్డ్రా పెట్టుకోవచ్చు. ఎటువంటి కండిషన్స్ అయితే ఇక్కడైతే అప్లై కావండి. చాలా సింపుల్గా మనకి దీన్ని మన CEO గారు డిజైన్ చేయడం అయితే జరిగింది. చాలా చాలా సింపుల్గా దీన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి దీని గురించి తెలుసుకోలేకనండి చాలామంది తీసుకోలేకపోతున్నారు. కానీ ఒక క్లారిటీ వీడియో చేస్తే మీకు బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఈ పాయింట్ అయితే దయచేసి గమనించండి. ఇది మన గ్రూప్ సభ్యులందరికీ కూడా ఫార్వర్డ్ అవ్వాలి, అప్పుడైతేనే చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే ఇది లాస్ వెంచర్ కాదు కాబట్టి, బెనిఫిట్ వెంచరే కాబట్టి మన కాయిన్స్కి, మన BCT కాయిన్స్కి అయితే అమౌంట్ ఎలాగో వచ్చేసింది డిసెంబర్లో మనకు స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇది అదనం అండి. ఇది మనకి ఒకటో బెనిఫిట్. ఇది QLife MPP 1250 పెట్టి తీసుకుంటే ఉండే బెనిఫిట్లో ఇది ఒకటో బెనిఫిట్ మాత్రమే. ఇది ఒకటో బెనిఫిట్ మాత్రమే. మీకు ఇప్పుడు నేను రెండో బెనిఫిట్ అయితే చెబుతాను. రెండో బెనిఫిట్ వచ్చేసి 1D coin.
1 డీ కాయిన్ అయితే మనకి రావడం జరుగుతుంది ఫ్రీగా. 1 డీ కాయిన్ మనకి రావడం జరుగుతుంది. 1 డీ కాయిన్ యొక్క వర్త్ ఆఫ్ వాల్యూ ఎంతో తెలుసా? గతంలో మనం 1000 రూపాయలతోనే మార్కెట్లో లాంచ్ అవుతాం అనుకున్నాం కదండి. ఇప్పుడు 1000 రూపాయలు కాదు, మనం 2300 రూపాయలతో అయితే మన మార్కెట్లోకి లాంచింగ్ కాబోతున్నాం. మన డీ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి 2300తో అయితే మన మార్కెట్లోకి లాంచింగ్ అయితే కాబోతున్నాం. ఇది చాలా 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 అద్భుతమైన విషయం అండి. ఇప్పటి వరకు ఏ క్రిప్టో కరెన్సీ అయినా సరే, ఏ కాయిన్ అయినా సరే ఒక 100 రూపాయలు 200 కంటే మించలేదు. ఏది లిస్టింగ్ ప్రైస్ నేను చెప్పేది, అర్థమైంది కదా. కానీ మన డీకాయిన్ వచ్చేసి 2300తో మనకి లాంచింగ్ కాబోతుంది. ఇది 2300కి ఒక్క రూపాయి కూడా ఎప్పటికీ తగ్గకుండా ఉండేలాగా జాగ్రత్తలు కూడా CEO గారు తీసుకున్నారు. ఒక 1,00,000 రూపాయలు అయితే మనకి వీలైనంత వేగంగా వితిన్ 1 వీక్లోనే మనకి వెళ్ళేలాగైతే ప్లాన్స్ కూడా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారండి దుబాయ్ దేశంలో వాళ్ళైతే. అక్కడ ఉంటారు కదా క్రిప్టో ఎక్స్పర్ట్స్, వాళ్ళతో ఆల్రెడీ టైప్ కావడం జరిగింది. చాలా అద్భుతమైన ప్లాన్తో మన ముందుకైతే వచ్చారండి CEO గారు. ఒక 1 వీక్లోనే ఒక డీకాయిన్ యొక్క వాల్యూ 1 lakh వెళ్ళేలాగా ప్లాన్స్ కూడా ఆల్రెడీ సిద్ధం చేశారండి. కాబట్టి ఇది రెండో బెనిఫిట్. 1 డీకాయిన్ మీకైతే వస్తుంది ప్యూర్గా. 1 డీకాయిన్ పూర్తిగా వచ్చింది, అర కాయిన్ పావు కాయిన్లు కాదు, ఫుల్గా వచ్చింది. దాని యొక్క వాల్యూ అంతా 2300 రూపాయలు. 2300 రూపాయలు. ఇప్పుడు మార్కెట్లో దీని వాల్యూ లిస్ట్ అయిన తర్వాత మీకు 5,000, 10,000, 25,000, 50,000, లక్షకు కూడా వెళ్ళిపోతుంది త్వరలోనే. ఇది గొప్ప బెనిఫిట్. అదైతే అందరూ దయచేసి గమనించండి. ఇదైతే చాలా మంచి బెనిఫిట్. దీన్ని ఎప్పుడు విత్డ్రా చేసుకుంటాం అనేది మనకైతే CEO గారు ఆ టైంలో మనకైతే వెల్లడిస్తారు. ఎందుకంటే ఇది డైరెక్ట్ ఎక్స్చేంజ్లో కొనుక్కున్న కాయిన్ కాదు కదా, మనం ఒక ఆఫర్లో తీసుకున్న కాయిన్ లెక్క అనమాట ఇది. దీని గురించి అయితే మనకి ఇంకా క్లారిటీ అనేది CEO గారు ఇస్తారు. అప్పుడు మనం దీన్ని అమ్ముకునే ప్రక్రియలో కూడా మనం అందరం వెళ్దాం. నేను కూడా ఉన్నాను లిస్ట్లో, మీరు నేను అందరం ఉన్నాం. ఇంకా మూడో బెనిఫిట్ వచ్చేసి QCC coin. ఒక QCC coin కూడా మనకి రావడం జరుగుతుంది. దాని యొక్క వర్త్ ఆఫ్ వాల్యూ అంతా 250 రూపాయలు. లిస్టింగ్ ప్రైజే 250 రూపాయలతో అయితే మన మార్కెట్లోకి అయితే రాబోతున్నాం. 250 రూపాయలు అయితే మన మార్కెట్లోకి అయితే రాబోతున్నామండి. ఇది QCC coin. ఇప్పుడు మన DQExchange కదా, ఎక్స్చేంజ్ పేరు వచ్చేసి అక్కడ పేర్లను మనకి రెండు పేర్లు కలిపి పెట్టారండి. DQExchange అంటే డి అంటే డీ కాయిన్ అని అర్థం, క్యూ ఎక్స్చేంజ్ అంటే మన QCC coin. అంటే ఇప్పుడు మన క్యూలైఫ్ ఉంది కదండి, క్వాంటమ్ కమ్యూనిటీ కాయిన్ అనమాట. దీని ఫుల్ ఫామ్ వచ్చేసి క్వాంటమ్ కమ్యూనిటీ కాయిన్, దాన్ని QCC coin అని పిలుస్తారండి. దాని యొక్క వర్త్ ఆఫ్ వాల్యూ అంతా ఏది లిస్టింగ్ డేట్ నేను చెప్పేది 250 రూపాయలతో మనం మార్కెట్లోకి లిస్ట్ కాబోతున్నాం. ఆ తర్వాత మనకు ఆటోమేటిక్ ఇది ఒక 1000 రూపీస్ అయినా సరే ఖచ్చితంగా మీకైతే 3 రెట్ల లాభం అనేది ఆ రోజు మీకైతే కనిపిస్తుంది. సో ఇదండి మనకైతే చాలా చాలా గొప్ప బెనిఫిట్లు అయితే మన CEO గారు మన కోసం అయితే ప్లానింగ్ అయితే చేయడం జరిగింది. చాలా మంచి బెనిఫిట్లేనండి ఇవన్నీ కూడా, దయచేసి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
దయచేసి వీటిని ఎవరో కూడా మిస్ చేసుకోవద్దని నేను చెప్పగలనండి. మిస్ చేసుకోవడం చేసుకోకపోవడం అది మీ ఇష్టం. అది ఎందుకంటే 1250 అనేది అమౌంట్ పెట్టి ఎంపీపీ లింక్ తీసుకోవడం అనేది మీ వంతు బాధ్యత కాబట్టి కుదిరిన వాళ్ళైతే మ్యాక్సిమం ట్రై చేయండి. ఎక్కువ మనకి టైం కూడా లేదు, మ్యాక్సిమం అయితే మీరైతే ట్రై చేయండి. ఇది మనకున్న మూడో బెనిఫిట్ అండి. ఇంకా నాలుగో బెనిఫిట్ వచ్చేసి 25 లెవెల్ల వరకు, 25 లెవెల్ల వరకు అయితే మనకి కమిషన్ అయితే రావడం జరుగుతుంది. మీరు Q Life MPP link అనేది మీ సభ్యులకి ఎవరికి తెచ్చుకుంటారో దాని ద్వారా కూడా మీకైతే 25 లెవెల్ వరకు అయితే కమిషన్ అయితే రావడం జరుగుతుంది. ఏ లెవెల్లో వర్క్ జరిగినా సరే మీకైతే కమిషన్ అనేది క్యూ లైఫ్లో అయితే మీకు స్క్రాచ్ కార్డ్ రూపంలో రావడం జరుగుతుంది. స్క్రాచ్ కార్డ్ రూపంలో రావడం జరుగుతుందండి. ఆల్రెడీ మేము స్క్రాచ్ చేసాము కొన్ని. ఒక స్క్రాచ్ కార్డులో అయితే 50 రూపీస్, ఒక స్క్రాచ్ కార్డులో 100 రూపీస్, కొన్ని స్క్రాచ్ కార్డులో అయితే 2-3 వేల రూపాయలు కూడా వస్తున్నాయండి. అది వారి యొక్క కెపాసిటీని బట్టి, వాళ్ళు చేసే వర్క్ని బట్టి అయితే ఆధారపడి ఉంటుందండి. మీరు కూడా గమనించండి. కాబట్టి QLife MPP తీసుకోవడం వల్ల మీకు మీరు భవిష్యత్తులో ఎవరికైనా ఇచ్చినా సరే ఖచ్చితంగా ఇది ఒక మంచి ప్లాన్ కాబట్టి మీరైతే అందరికీ ఇస్తూ ఉంటారండి. అప్పుడు కూడా మీకు 25 లెవెల్ వరకు అయితే మంచిగా కమిషన్ అయితే రావడం జరుగుతుంది. ఇదండి మనకైతే చాలా చాలా మంచి పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇంకో మంచి విషయం అండి, మన క్యూ లైఫ్లో అకౌంట్ తీసుకున్న వాళ్ళే కదా DQExchangeలోకి వాళ్ళ KIBHO కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్ముకునేది. ఆ DQExchangeలో లిస్ట్ మనం అకౌంట్ తీసుకోవడం అనేది కంపల్సరీ. మీ కాయిన్స్ సేల్ అవ్వాలంటే, మీ కాయిన్స్కి డబ్బులు రావాలంటే DQExchangeలో అకౌంట్ తీసుకోవడం కంపల్సరీ. సో అదైతే అందరూ కూడా గమనించండి. అప్పుడైతే అక్కడ 25 లెవెల్ వరకు జీవితాంతం కూడా మీ రెఫరల్ లింక్ చూసుకుని ఎవరైతే జాయిన్ అవుతారో 25 లెవెల్ వరకు వాళ్ళు భవిష్యత్తులో మన KIBHO కాయిన్ అయినా, డీ కాయిన్ అయినా, QCC coin అయినా, మార్కెట్లో ఉండే ఏ కాయిన్ అయినా సరే వాళ్ళు కొనినా పర్వాలేదు, అమ్మినా పర్వాలేదు, మీకు 25 లెవెల్ వరకు జీవితాంతం అయితే కమిషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ప్లాన్ అనేది ఇప్పటివరకు కూడా ఎటువంటి క్రిప్టో ఎక్స్చేంజెస్లో లేదు. ఫస్ట్ టైం మన ఇండియా నుంచి మనం అయితే ఇంప్లిమెంట్ చేసుకోబోతున్నాం మన DQExchangeలో. కాబట్టి ఒక అద్భుతమైన ఎక్స్చేంజ్గా మనకైతే ఇదంతా కూడా డెవలపింగ్ అయితే కాబోతుంది. కాబట్టి ఈ యొక్క పాయింట్ అయితే అందరూ కూడా గమనించండి. మన QLife MPP link అనేది 1250 రూపాయలు అయినా సరే మనకైతే ఒక 4000 రూపాయల వరకు మనకైతే వర్త్ ఆఫ్ వాల్యూగా ఇక్కడే కనిపిస్తుంది. మరి అదే మన డీకాయిన్ అనేది వీలైనంత వేగంగా 1 lakh చేరిపోతుంది కాబట్టి 1,00,000 రూపాయలకి అప్పుడైతే ఇంకా ఎన్ని రెట్ల లాభం అనేది మీకే తెలుస్తుంది. ఆ పాయింట్ అయితే గమనించండి. అందరూ కూడా చేసుకుందని ఉత్సాహంగా ఉన్నారు. నేను ఆల్రెడీ చేసుకున్నాను, మా టీం సభ్యులు కూడా చేసుకుంటున్నారు. మీరు కూడా కావాలనుకుంటే చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అలా చేసుకుంటేనే మనకి అన్ని బెనిఫిట్లు కూడా వస్తాయి. లేదు అనుకుంటే అది మీ ఇష్టం అండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీ యొక్క పర్సనల్ ఒపీనియన్ మాత్రమే కాబట్టి చూస్తున్నాం. ఇంకా దాంతోపాటు చిన్న విషయం అండి, మీరు డైరెక్ట్గా QLife MPP తీసుకోవడం కుదరదు. మీకు ముందుగా క్యూ లైఫ్లో అకౌంట్ ఉండాలి, మీకు ముందుగా క్యూ లైఫ్లో అకౌంట్ ఉండాలి, మీకు ముందుగా క్యూ లైఫ్లో అకౌంట్ ఉండాలి. అప్పుడు మాత్రం మీరు QLife MPPలో అకౌంట్ తీసుకోగలరు. సేమ్ నెంబర్ అక్కడ ఇక్కడ మీరు సేమ్ నెంబర్తోనే తీసుకుంటారు. ఇంకో చిన్న విషయం అండి, ఈ QLife రెఫరల్ లింక్ అయినా సరే, QLife MPP రెఫరల్ లింక్ అయినా సరే, DQExchange link అయినా సరే, మన గ్రూప్ లింక్ అయినా సరే, అవన్నీ కూడా మనకి ఈ వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీకు కావాల్సిన లింక్ వాడుకొని మీరైతే ఇబ్బంది పడకుండా అన్నీ కూడా పనులు చేసుకోవచ్చండి.
ముఖ్యంగా క్యూ లైఫ్లో అకౌంట్ తీసుకోవాలి ఫస్ట్. మీరు ఏది క్యూ లైఫ్ MPP తీసుకోవాలనుకుంటే క్యూ లైఫ్లో అకౌంట్ తీసుకుంటేనే మీ KIBHO కాయిన్స్ని మీరు క్యాష్ చేసుకోగలరు. డిసెంబర్లో మీరు క్యూ లైఫ్లో అకౌంట్ తీసుకుంటేనే ఖచ్చితంగా 120 రూపీస్తో అప్పుడైతే మీ యొక్క కాయిన్స్కి అయితే ఇన్కమ్ అయితే రావడం జరుగుతుందండి. ఎప్పుడు డిసెంబర్లో అయితే మనం అన్ని కాయిన్స్ కూడా సెల్ చేసుకోబోతున్నాం కాబట్టి క్యాష్ అయితే మనకైతే అయిపోతుందండి. అదైతే గమనించండి. క్యూ లైఫ్ యొక్క ఖరీదు వచ్చేసి 120 రూపాయలు మాత్రమే. క్యూ లైఫ్ MPP వచ్చేసి 1250 రూపాయలండి. మొత్తం టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 1370 రూపాయలు అయితే ప్యాక్ అయింది. రెండు కూడా ఒకేసారి అయితే చేసేయచ్చు. కానీ మీరు అందుకంటే ముందుగా రెండు లింక్స్ వీడియో కింద ఉంటాయి. మీరు వాటిలో ముందు రిజిస్టర్ అవ్వాలి. మీరు ముందు వాటిలో రిజిస్టర్ అయితేనే కదా మేము యాక్టివేట్ చేసి పెట్టగలం. అదైతే గమనించండి. ఈ విధంగా మనకు ఒక మంచి ప్లాన్ అయితే మన CEO గారితో తీసుకురావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ అనేది చూపిరేమో అనుకున్నారు కానీ అద్భుతంగా చూపిస్తున్నారు చాలామంది కూడా. ఈ ప్లాన్ సబ్జెక్ట్ ఎవరికైతే ముందుగా అర్థమవుతుందో అర్థమైన వాళ్ళందరూ కూడా అసలు వదిలిపెట్టుకోకుండా అందరూ కూడా చేసుకుంటున్నారండి. కాబట్టి మీరు కూడా చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మన రెఫరల్ లింక్స్ అన్నీ కూడా వీడియో కింద ఉంటాయి. క్యూ లైఫ్ అయినా సరే, క్యూ లైఫ్ ఎంపీపీదైనా సరే ముందుగా క్యూ లైఫ్ అకౌంట్ తీసుకోవాలి 120 రూపీస్తో. ఆ తర్వాత సేమ్ అదే నెంబర్తో మీరు క్యూ లైఫ్ MPP కూడా చేసుకోవచ్చు. అప్పుడు మీకు ఈ రెండు పనులు కూడా మేమైతే మాకు పర్సనల్గా కాంటాక్ట్ అయితే గ్రూప్లో అడ్మిన్స్ ఉంటాం కదా, అడ్మిన్స్ని కాంటాక్ట్ అయితే మీకైతే అన్ని పనులు కూడా చేసి పెడతామండి. కాస్ట్ వచ్చేసి రెండు అయితే 1370 రూపాయలు, క్యూ లైఫ్ మాత్రమే అయితే 120 రూపాయలు. ఆల్రెడీ క్యూ లైఫ్ ఎప్పుడు తీసుకున్నాం సార్ అంటే ఇప్పుడు మీరు క్యూ లైఫ్ MPP మాత్రమే తీసుకోవాలని మీరు అనుకుంటే దాని యొక్క ఖరీదు వచ్చేసి 1250 రూపాయలు అండి. కానీ మొత్తం ఓవరాల్గా కాస్ట్ వచ్చేసి 1370 రూపాయలు అయితే మనకైతే అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వారు ఖచ్చితంగా చేసుకోండి అండి. ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని చూడండి, ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని చూడండి. మీకు బెనిఫిట్ ఏంటో అర్థమైన వాళ్ళైతే ఖచ్చితంగా వదిలిపెట్టుకోవట్లేదండి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క వీడియోని గమనించి మీరందరూ కూడా ఒక మంచి డెసిషన్ తీసుకున్నాను కోరుకుంటున్నాను. ఒపీనియన్ అనేది మీదేనండి. ఒపీనియన్ అనేది ఖచ్చితంగా పూర్తిగా బేస్ ఉండేది మీ మీద కాబట్టి ఆ యొక్క ఒపీనియన్ మీరు తీసుకోవచ్చండి. కాబట్టి అందరూ కూడా గమనించండి. దీంట్లో నేను మీకు చెప్పింది బేసిక్ బెనిఫిట్స్ మాత్రమే, ఇంకా ఎక్కువ చాలా ఉంటాయి. వాటి గురించి అయితే ఇంకా క్లారిటీగా చెప్పాలంటే చాలా పాయింట్స్ ఉంటాయండి. కాబట్టి నేను మెయిన్ మెయిన్ వాటి అని చెప్పాను. స్క్రాచ్ కార్డ్స్ ఉంటాయి, మనకి కమిషన్లు ఉంటాయి. దాంతోపాటు మన ఎక్స్చేంజ్లో వచ్చేసి మనం కాయిన్స్ అమ్ముకోవాలి కదా, KIBHO కాయిన్స్, దానికి కూడా ఈ క్యూ లైఫ్ అకౌంట్ అనేది మీకు తప్పనిసరిగా ఉండాల్సిందే. కాబట్టి ఈ యొక్క వీడియో మొత్తం కూడా మీకైతే అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన KIBHO సభ్యులకు మీ టీమ్ గ్రూప్లో ఉన్న సభ్యులందరూ కూడా వాట్సాప్లో అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ కానీ మీరు కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ బెల్ ఐకాన్ అలా పెట్టండి ఖచ్చితంగా. Thank you.